Welcome to our channel. ఈరోజు నేను అమ్మ ఒడి తల్లికి వందనం గురించి అయితే మీకు ఈరోజు పూర్తి వివరాలు అయితే ఇవ్వబోతున్నాను. గౌరవనీయ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నారు. అదేవిధంగా కొందరు ప్రజల్లో అనుమానాలు అయితే రేకెత్తుతున్నాయి. అమ్మ ఒడి వేస్తారా వెయ్యరా, ఇంట్లో ఒకళ్ళకే వేస్తారేమో, ఈ ప్రభుత్వం ఎప్పుడు చేయాలి, జగనన్న చేస్తాడు మిగతా వాళ్ళు ఎవరు చేయలేరు ఇలా అనే పుకార్లు అనేవి వస్తున్నాయి. అయితే నిన్న జరిగినటువంటి అసెంబ్లీ మీటింగ్లో గౌరవనీయ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు పూర్తిగా వివరించడం జరిగింది. తల్లికి వందనం అమ్మ ఒడి డబ్బులు ఖచ్చితంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వేసే పిల్లలకి వేసే విధంగా చర్యలు అయితే తీసుకుంటామని, ముందడుగు వేస్తామని, అభివృద్ధి వైపు నడిపిస్తామని కరాఖండిగా నిన్న అసెంబ్లీలో వాదించారు. అమ్మ ఒడి తల్లికి వందనటువంటి కావాల్సినటువంటి పత్రాలు: ఆధార్ కార్డ్, పిల్లలకి మరియు తల్లిదండ్రులకి ఖచ్చితంగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. వారికి caste certificate and income certificate ఖచ్చితంగా ఉండాలి. గ్రామాల్లో అయితే వారి ఆదాయం నెలకి పదివేల రూపాయలు మించకూడదు. అదే పట్టణాల్లో అయితే నెలకి పన్నెండు వేల రూపాయలు మించకూడదు. డెబ్బై ఐదు పర్సెంటేజ్ అటెండెన్స్, అది బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తారు కాబట్టి ఖచ్చితంగా వారికి బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఒకవేళ తల్లి లేకపోయి ఉంటే సంరక్షకుడు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చినా కానీ డబ్బులు వేసే కార్యక్రమం అయితే జరుగుతుంది. మన దగ్గర ఉండకూడనివి ఏమేంటంటే మూడు ఎకరాల తడి భూమి కంటే ఎక్కువ ఉండకూడదు, పది ఎకరాల మెట్ట భూమి కంటే ఎక్కువ ఉండకూడదు, నాలుగు చక్రాల వాహనం అంటే కారు కానీ మిగతా ఏమైనా కానీ ఉంటే మాత్రం ఖచ్చితంగా అమ్మఒడి వేసే కార్యక్రమం జరగదు మీకు. వారి ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగి అంటే వాళ్ళ నాన్న కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరులు ఎవరైనా ఉన్నా ప్రభుత్వ ఉద్యోగి ఉంటే ఖచ్చితంగా వారికి డబ్బులు వేయదు జరగడం జరగదు. కరెంటు బిల్ కరెంటు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ రాకూడదు. ఇవన్నీ మనము పైనటువంటి పత్రాలు మనం చెప్పిన కలిగి ఉంటే డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అన్నీ కలిగి ఉంటే ఖచ్చితంగా మీకు అమ్మఒడి వేసే కార్యక్రమం అయితే జరుగుతుంది. నిన్న నారా లోకేష్ గారు కూడా పూర్తిగా అసెంబ్లీలో చెప్పడం జరిగింది, డబ్బులు ఖచ్చితంగా వేస్తారు, ఇతరులు చెప్పే మాటలు అయితే నమ్మొద్దు, ప్రభుత్వం ముందుకు అభివృద్ధి వైపు నడిచే విధంగా ముందస్తు చర్యలు తీసుకుంటుంది. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ముందుకు తీసుకెళ్తూ ప్రభుత్వం సంక్షేమ పథకాలను అందించే కార్యక్రమంలో ముందుకెళ్తున్నారు. మరిన్ని ప్రభుత్వ పథకాల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.